ఇక్కడ దొరికే మూలుగులు ఫ్రై అయితే మాత్రం టేస్ట్ అయితే మాత్రం అద్దరగొట్టేస్తదండి. హలో మాస్టర్, నేను మీ SAIRAM BHOGISETTI. ఈ రోజు నేను మా ఫ్రెండ్ కొత్తపేటలో ఉన్న వెంకటరత్నం గారి మటన్ బిర్యానీ తినడానికైతే స్టార్ట్ అయ్యాం. హోటల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. బైక్ అయితే ఒదుక్కుని పార్క్ చేసి లోపలికైతే స్టార్ట్ అయిపోయాం. ఈ రెస్టారెంట్ 40 ఇయర్స్ నుంచి అయితే రన్ చేస్తున్నారు. ఇక్కడైతే సిట్టింగ్ అయితే చాలా తక్కువ. ఇక్కడికి మేము ఎప్పుడు వచ్చినా పచ్చటి ఇస్తరాకులోనే తింటాం. దీంట్లో తింటే వచ్చే taste different.
A few moments later.
Mutton dum biryani అయితే తీసుకొచ్చి పెట్టేశారు. ఇక్కడ స్టార్ ఐటమ్ గ్రేవీ కూడా వేయించుకున్నాం. బిర్యానీ అయితే మాత్రం వేస్తుంటే వచ్చే స్మెల్ అయితే మాత్రం అద్దరగొట్టిందండి. పీసులు కూడా గట్టిగానే పడ్డాయి. తింటం అయితే స్టార్ట్ చేస్తాను. నిమ్మకాయ ముక్క కూడా తీసుకుని శుభ్రంగా పిండేసి గ్రేవీ మీద కూడా కొద్దిగా వేసి ఒక మటన్ పీస్ ఒకటి తీసుకుని, పీస్ అయితే చాలా బాగా కుక్ అయింది. అలా రైస్ తో తీసుకుని తింటే చాలా బాగుంది. నెక్స్ట్ గ్రేవీ కూడా తో ట్రై చేసి నా ఫేవరెట్ మూలుగులు ఫ్రై అయితే తీసుకొచ్చి పెట్టేశారు. ఆ మూలుగులతో పాటు వచ్చే గ్రేవీ అయితే చాలా బాగుంటది కాజుతో. ఈ మూలుగునైతే ఒక పట్టు పట్టానండి. మూలుగు అయితే ఖాళీ చేసేసా. నెక్స్ట్ ఒక కబాబ్ అయితే తీసుకొచ్చి పెట్టేశారు. అలా బిర్యానీలో ఉల్లి చట్నీ కలుపుకుని ఆ కబాబ్ ముక్కోటి తీసుకుని కలుపుకుని తింటుంటే టేస్ట్ అయితే మాత్రం అదరగొట్టారు. ఫుడ్ అయితే కంప్లీట్ చేసేసాం. మీకు ఇక్కడ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అయితే ఉండదు, క్యాష్ అయితే క్యారీ చేయాలి. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి ఆదిలక్ష్మి స్వీట్ షాప్ దగ్గర అయితే బాదంగిరి ఒకటి అయితే వేసేసా కడుపులోకి. ఇక్కడ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాం. క్షేమంగా ఇంటికైతే చేరుకున్నాం.